షమీరా దర్శన్ల శోభనం కోసమని చెప్పి రూమ్ అంతా కూడా పూలతో అలంకరించి స్వీట్సు పూలు అన్నీ కూడా రెడీ చేసి ఉంటాయి ఇక షమీరా చీర కట్టుకొని దర్శన్ తెల్ల బట్టలు కట్టుకొని శరణ్య ముందుకు వస్తారు శరణ్య దర్శన్ని అలానే చూస్తూ ఉంటుంది నేను మగాన్నే కాదని నాకు మగతనమే లేదని లెటర్ రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు కదా ఇప్పుడు నేను షమీరతో ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసుకున్నాను నేను మగాడినో కాదో రేపు ఉదయం షమీర నీకు చెప్తుంది అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటే ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతున్నారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఈ విషయం అత్తగారికి తెలిస్తే అని శరణ్య దర్శన్నే అంటూ ఉంటే ఓ విషయం అమ్మకు చెప్పేస్తావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు నీకు అంత సీను లేదని నాకు తెలుసు శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే నాకు అంత సీన్ లేదా సీన్ ఉంటే ఎలా ఉంటుందో చూపించమంటారా అని శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది ఏం చేస్తావు అని దర్శన్ అడుగుతూ ఉంటే శరణ్య ఫోన్ తీసుకొని ఇప్పుడే అత్తయ్య గారికి ఫోన్ చేసి ఇక్కడ జరుగుతుందంతా కూడా చెప్పేస్తాను అని శరణ్య ఫోన్ తీసుకుంటే వద్దు అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే ఆనంద భైరవి దర్శన్ ఫోన్కి ఫోన్ చేస్తుంది అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు కదా లిఫ్ట్ చేయండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు నాన్న దర్శన్ శరణ్య ఎక్కడా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఇక దర్శన్ శరణ్యకు ఫోన్ ఇవ్వగానే నేను మీకు ఫోన్ అనుకున్నాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది ఎందుకమ్మా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని శరణ్య చెప్తూ ఉంటే ఏంటది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే శరణ్య ఆనంద భైరవికి ఏదో చెప్తూ ఉంటుంది అదంతా మనకు వినిపించదు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్